ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మృతి బాధాకరమైన విషయమని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. శనివారం ఉదయం హైదరాబాద్లో అనారోగ్యంతో రామోజీరావు మృతి చెందగా బీజేపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ చిన్న రైతు కుటుంబంలో జన్మించి ఎంతో కష్టపడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈనాడు ఏర్పాటు చేసి ప్రజల గొంతుకగా ప్రజల పక్షాన నిలిచి సినిమాల ద్వారా బుల్లితెర ద్వారా ఎంతో మంది కళాకారులకు జీవితాన్నిచ్చిన రామోజీరావు చేసిన సేవలు ఎంతో గొప్పవని, ఆయన మృతి తీరని లోటని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, పిన్నింటి హనుమన్లు, వివేక్ రెడ్డి, నామాల శేఖర్, కోరెపు నరేష్, రమేష్, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈనాడు గ్రూప్ సంస్థల అధిపతి రామోజీరావు గారు ఉదయాన్నే కన్నుమూసిన కూడా మనందరం కూడా తెలిసిందే. దానికి భారతీయ జనతా పార్టీ rajannasiricilla పక్షాన సంతాపాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. బహుముఖ ప్రజ్ఞాశాలి, చిన్న కుటుంబంలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో, తెలంగాణ రాజకీయాలలో చిత్ర పరిశ్రమకే కాక బుల్లితెర మీద కొన్ని లక్షలాది మంది ఉపాధి కోసం ఏదైనా మార్గదర్శి చిట్ ఫండ్ కానీ, టీవీ కానీ, దాదాపు భారతదేశంలో ఎన్ని భాషలు అన్ని భాషల్లో కూడా ఈటీవీ మనం చూస్తున్నామంటే ఆయన కృషి. మరి అలాంటి వారు చాలా రకం కూడా అధికారంలో ఏ పార్టీతో ఉండగా సరిగ్గా ఢీకొన్నాడు. అధికారంలో ఉన్న ప్రతి పార్టీ కూడా చాలా ఎంత కష్టపెట్టిందో మనం కూడా గతంలో చూసినాం. ఈటీవీని ఇబ్బంది గురి చేసింది, అనేకమైన కేసులతో ఇబ్బంది చేసినా కానీ ప్రజాస్వామ్య నిలకడ కోసం దాన్ని తట్టుకొని ఆయన చేసిన పోరాటం ఏదైతుందో మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. మరి ఆయన మృతికి సంతాపం ప్రకటిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుతా ఉన్నాం.